ఎవిడెన్స్తో పాటు ఆయన వచ్చి పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దాని మీద నిన్న మొన్న ఈరోజు చూసాం, తెలుగుదేశం పార్టీకి చెందిన పెద్దలు కానీ, మంత్రులు కానీ, చోటాబోటా నాయకులు కానీ వాళ్ళందరూ ఏ విధంగా వారు మాట్లాడుతున్నారు అనేది రాష్ట్ర ప్రజానీకం అందరూ చూస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వేసిన ఏ ప్రశ్నకైనా సరే సూటుగా ఇది కాదు, ఇదిగో దీని వాస్తవం ఇదని చెప్పిన ఏ ఒక్క నాయకుడు చెప్పిన మాటను ఉందా దయచేసి మీ ద్వారా అడుగుతున్నాను. 10 లక్షల కోట్లు అప్పు అన్నారు, అది వాస్తవం కాదు అని చెప్పారు. ఎన్నికల ముందు వచ్చి వాగ్దానాలు ఇచ్చారు, సూపర్ 6 అన్నారు, నిరుద్యోగ భృతి అన్నారు, లేదు మహిళలకు వచ్చి
చూడు,
సుఖీభవ అని చెప్పి
మైక్ స్పీకర్ దగ్గర
ఆ కార్యక్రమం పెట్టారు.
స్పీకర్
నెలకు 1500 రూపాయల లెక్కన సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తా అన్నారు ఆడబిడ్డ నిధిని. ఆ కార్యక్రమం ఎక్కడ కనుచూపు మేరలో లేదు. ఈ విషయాలన్నింటినీ కూడా వారు మాట్లాడారు. వాటితో పాటు ఏదైతే ఈ మధ్యకాలంలో మద్యం మీద ఒక సిట్ని ఏర్పాటు చేసి దాని మీద జరుగుతున్న అరెస్టులు కానీ
చూడు, ఓకేనా?
వాటి మీద కూడా వారు మాట్లాడడం జరిగింది. ఆ రోజు ఏ ఏ కంపెనీలు ఏ ఏ డిస్టరీస్ వచ్చి ఉన్నాయి, ఆ తర్వాత మేము కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఒక్కటంటే ఒక్క కొత్త డిస్టరీని కూడా మేము ఏర్పాటు చేయలేదు. ఇంకా వాళ్ళు ఇచ్చిన బ్రాండ్స్ ఇవే బ్రాండ్స్ ఉన్నాయి, దానిలో రేట్లు వ్యత్యాసం ఇది అనే విషయాన్ని మనం మాట్లాడడం జరిగింది. దానికి తగ్గట్టు ఏ ఒక్క నాయకుడైనా సరే అది కాదు, ఇది అవును, ఇదిగో మీరు చెప్పింది ఇది, దానికి విరుద్ధం ఇది అని చెప్పిన పాపాన ఏ ఒక్క నాయకుడైనా చెప్పాడంటే నాకు ఎక్కడ కనిపించలే. ఎంతసేపు పత్రికలు వచ్చి ఆ అనుకోండి, వాళ్ళకు అనుకూలమైన మీడియా వచ్చి వారు చెప్పడమే తప్ప కల్పించలే తప్ప వాస్తవ విషయాలు ఎక్కడ కనిపించట్లేదు. ప్రజా సంక్షేమానికి సంబంధించిన విషయాలు అయితే వాస్తవం కూడా. సంవత్సర కాలం అయింది. రేపు జూన్ 4వ తారీఖు వస్తే ఇంకో 10 రోజులు పోతే కరెక్ట్గా సంవత్సర కాలం ఈ ప్రభుత్వం ఎన్నికైన తేదీకి. అందుకే ఆనాడు ఆ రోజు ప్రజా విద్రోహ దినంగా, ఆ రోజు ప్రజలకు వంచిన దినంగా ఆ రోజు నామకరణం చేసి మా నిరసన తెలుపుతామనే విషయాన్ని కూడా మనం చెప్పడం జరిగింది. కారణం దేనికి? ఇచ్చిన మాట నెరవేర్చలేదని, ఇచ్చిన మాట చేయలేదని, చేయకుండా చట్టాన్ని వచ్చి చేతితో తీసుకుంటున్నారని ఆ ఉద్దేశంతో ఆయన చెప్పడం జరిగింది. ఇది వాస్తవా కాదని మీ ద్వారా సూటిగా ఆ పెద్దలు కానీ సూటిగా ఈ రాష్ట్ర ప్రజానికాన్ని కోరుతున్నాను తెలుసుకోమని. ఏ విధంగా ఈ ప్రభుత్వం మొప్పెడుతుంది, ఈ కూటమి నాయకులు ఏ విధంగా ప్రజల్ని ఇచ్చిన మాట నెరవేర్చకుండా వంచిస్తున్నారు, ఏ రకంగా జరుగుతుందో ఆలోచించమని కోరుతున్నాను. ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్, శాంతి భద్రతలు ఎక్కడ కూడా లేవు. ఏం జరుగుతుందో ఉదయం లేచి రాత్రి ఏమో జరుగుతుందో తెలియదు. చూసాం మనం మన విజయనగరంలో జరిగిన పండగలకి పబ్బాలు జరిగితే అంత ప్రజలు అల్లకల్లోలంపై ఏ రకంగా గొగ్గోలు పెట్టిన పరిస్థితులు. అట్టాసంగా చెప్పారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఓ ఇన్ని వేల కోట్ల రూపాయలు, ఇన్ని లక్షల కోట్ల రూపాయలు వచ్చి ఈ రాష్ట్రానికి తీసుకొస్తాం, ఈ దేశంలో ఏ రాష్ట్రం కూడా ఎన్ఆర్జీఎస్ సంబంధించి పనికి ఆహార పథకం కింద ఉపాధి నిధులు తీసుకొస్తామని చెప్పారు అట్టాసంగా. ఏమైంది? ఎప్పుడు దేశ చరిత్రలో జరగని విధంగా ఏదో ఒక వారం 2 వారాల్లో వేజెస్ వచ్చి ఇవ్వకపోతే ఇవ్వకపోవచ్చు, కానీ ఏప్రిల్ మే రెండు నెలలు ఇప్పటికి ఏప్రిల్ నెల 1వ తారీఖు నుంచి ఉపాధి హామీని కూలీలకి నిధులు రావట్లే, వేజ్ రావట్లే. దగ్గర దగ్గర 6, 7, 7 వారాలు అయిపోయింది. ఎప్పుడు ఇస్తారు ఇవి? ఎండాకాలంలో ప్రజలు పనులు లేకుండా ఇబ్బంది పడుతున్న ఈ నేపథ్యం ఇది ఒక్క విజయనగరం జిల్లాలోనే కాదు, రాష్ట్రం అంతా కూడా.
అసలు ప్రజల కోసం మీరు ఆలోచిస్తున్నారా? వారికి అవసరాలు ఏం తీరాలని చూస్తున్నారా? మా ఎంత ఉంటే ఎంత ఉంటుంది అంత కలిస్తే, రాష్ట్రం అంతా కలిపితే ఎంత ఉంటుంది? అంత కలిస్తే ఒక 800 1000 900 కోట్లు ఉంటుంది. మీరు సుమారు 1,30,000 40,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారే, 1,40,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారే. ఈ అప్పులో ఈ 900 800 కోట్లు ఏమాత్రం? 2 లక్షల మందిని ఆకలికి అలమటించేటట్లు ఉంచడం భావ్యం అని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. మీకు అది చెమకుట్టినట్లు ఉందా అని ఆలోచిస్తున్నాను. దీని మీద ఏమైనా ఆలోచన చేస్తున్నానని ఆలోచిస్తున్నాను. కేంద్రం నుంచి నిధులు కానీ ఆలస్యమైతే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? మీరు ఎందుకు దాన్ని అడ్జస్ట్ చేసిన తర్వాత రీఎంబర్స్మెంట్ మీరు అడగట్లేదు? గత ప్రభుత్వంలో ఎప్పుడైనా ఇలా జరిగిందని అడుగుతున్నాను. ఏ రోజైనా ఇలాంటి నిధుల కోసం ఆలోచన చేస్తే కూలి కోసం ఎప్పుడైనా ఆలస్యమైందని అడుగుతున్నాను. ఈ ప్రభుత్వం కాదు, ఈ దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత ఆలస్యం వాళ్ళే ఎందుకు అవుతుంది? సరైన శ్రద్ధ, దాని మీద బాధ్యతగా దాని మీద ఆలోచన చేయకపోవడం, ప్రభుత్వం ఇంటర్వెన్షన్ లేకపోవడం. ఓ రైతులకు పండిన పంట అంటే పంట గిట్టుబాటు ధర లేదు. పశ్చిమ గోదావరి దగ్గర నుంచి మన కోస్తా జిల్లాలో, మన జిల్లాలో చూసుకుంటే కొన్ని నాదుడే లేడు ధాన్యాన్ని. రాష్ట్రం పుక్కిరిమెంటే చేతెత్తేసింది. వర్షం పడి తడిచిపోతే ఆ ధాన్యాన్ని కొనే దాతే లేడు. అటు పశ్చిమ గోదావరిలో అప్లాంట్స్లో కానీ గుంటూరు ఒంగోలులో కానీ చూసుకుంటే పొగాకు పండించిన రైతు తాలూకా పరిస్థితి చాలా అగమ్య గోచరంగా ఉంది. ఏం చేయాలో తెలియట్లేదు. తీసుకొచ్చి పెంటల మీద పోసి అవి కాల్చే పరిస్థితిని తీసుకొస్తున్నారు. అటు మిర్చికి ధర లేక, ఇటు పొగాకు లేక, ఇటు ధాన్యానికి లేక, ఇటు హార్టికల్చర్ పంటలకి మామిడికి లేక, లేకపోతే టమాటాకి ధరలు లేక, మరి ఏం చేస్తుంది ప్రభుత్వం? ఎందుకు మార్కెట్ ఇంటర్వెన్షన్ చేయట్లేదు? గత ప్రభుత్వాలు చేసినంత మాదిరిగా మీరు ఎందుకు ఆలోచన చేయట్లేదు? అంటే మేము ఎన్నికలు అయిపోయి మా పదవులు మాకు ఉన్నాయి, మేము ఏసీ కారులో తిరుగుతున్నాం, ఎలా పోయినా మాకు పర్వాలేదనే ఆలోచన కనిపిస్తుంది. ఇది భావ్యం కాదు, ఇది న్యాయం కాదు.
అందుకోసమే ఈరోజు మిమ్మల్ని మీ ద్వారా మిమ్మల్ని పిలిచాను, మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి. మళ్ళీ చెప్తున్నాను, మా పార్టీ అధ్యక్షుడు ఆయన పత్రికా సమావేశంలో ఆయన అడిగిన ప్రజలకు వివరించిన అంశాల పట్ల ఏమైనా ఉంటే మీరు స్పందించండి, మాకు అభ్యంతరం లే. కానీ అవి వదిలేసి ఇష్టరాజ్యంగా భాష చూస్తే ఏక వచనాలతోని ఒక మాజీ ముఖ్యమంత్రి అనే ఆలోచన లేకుండా ఆ అభ్యంతరకరమైన భాషను మాట్లాడుతూ డిబేటుల్లో కానీ డిస్కషన్లో కానీ నాయకులుగా ఉంటున్న నాయకులు కానీ మాట్లాడుతున్న మాటలు ఇవి ఆక్షేపణీయం. వాటి గురించి వాటిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా మీకు నిజంగా మీ నిజాయితీ పరులు చిత్తశుద్ధి ఉంటే ఆయన అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పండి, అభ్యంతరంలే. ప్రజలే న్యాయం ప్రజలు చూసుకుంటారు. ఎందుకు ఇవ్వట్లేదు సూపర్ 6? ఎప్పటి నుంచి ఇస్తారు ఆడబిడ్డ నిధి? ఎప్పటి నుంచి ఇస్తారు అమ్మకు బడి తల్లికి వందనం? ఎప్పటి నుంచి ఇస్తారు మహిళలకు ఉచిత బస్సు? ఆ బస్సు ఎక్కడి నుంచి ఇస్తారు? ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారు? ఏదో ఆగస్టు 15 స్వాతంత్రం వచ్చినట్టుగా ఆగస్టు 15 డేట్ అనౌన్స్ చేశారు. ఏదో మహిళలకు ఉచిత బస్సు ఇస్తే ఆ దినం నాడు ఓకే చేస్తారో చేయరో చూద్దాం, చేయమని కోరుతున్నాం, చేయాలనే మా తాలూకు డిమాండ్. దాని విధి విధానాలు ఏంటి? మా విజయనగరం నుంచి విశాఖపట్నం వరకు ఇస్తారా? విజయనగరం నుంచి తిరుపతి వరకు ఇస్తారా? లేదా విజయనగరం నుంచి హైదరాబాద్ వరకు ఇస్తారా? ఎక్కడి వరకు ఇస్తారు? విధి విధానాలు చెప్పాలని కోరుతుంది, డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు అడుగుతున్నామంటే ఒక ప్రతిపక్ష పార్టీగా అది మా బాధ్యత. ఎన్నికలప్పుడు వచ్చి రాజకీయ పార్టీలు వారి వారి విధానాల్ని ఎన్నికల ప్రణాళికల్లో ప్రకటిస్తాయి. వాటి మీద ప్రేరితమై వాటి మీద ప్రజలు ఆలోచన చేసి ఆ ఎన్నికల్లో ఆ పార్టీలకు వచ్చి ఎన్నుకోవడం అనేది సాంప్రదాయం, ప్రజాస్వామ్యంలో ఒక నానుడి. అవి నెరవేర్చవలసిన బాధ్యత ఆ రాజకీయ పార్టీలకు ఉన్నాయి. ఆ రకంగానే ఈరోజు సంవత్సర కాలం అయింది, ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలని నెరవేర్చకుండా కాలయాపన చేస్తున్న ఈ నేపథ్యం. పైపెచ్చు ఇన్ని లక్షలు అప్పు అన్ని లక్షలు అప్పు అంటున్నారు. వాస్తవాలు వచ్చి అసెంబ్లీలో పెట్టారు.
4 నుంచి 5 లక్షలు, 5 లక్షల కోట్లు, 4,80,000 కోట్లు, 70,000 కోట్లు సబ్జెక్టు కరెక్షన్. మళ్ళీ 14 లక్షలు 10 లక్షలు అంటారు. అంతకుముందు అంటారు విషయం ఎంత ఉందో నాకు తెలుసు, నా చేతిలో మంత్రధనం ఉందని చెప్పారు. ఇప్పుడు వచ్చి నా చేతిలో మంత్రధనం ఉందా అని అడుగుతున్నారు. సంపద సృష్టించడం మాకు తెలుసు అన్నారు. ఇవాళ చెత్త పెరిగిపోతుంది వీధుల్లో, ఊరుల్లో. ఇతను నాదుడు లేడు, ఇతను నాదుడు లేడు. ఈ రకమైన అస్తవ్యస్తమైన పరిపాలన ఇవాళ రాష్ట్రంలో ఉంది. అందుకు అడుగుతున్నాం, సంవత్సర కాలం అవుతుంది, మీరు ఎప్పటి నుంచి మీరు ఇచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తారు? వాటి విధి విధానాలు చెప్పాలి, ఒక క్యాలెండర్ అనౌన్స్ చేయాలి. ఇప్పటికే ప్రజలు వచ్చి సుమారు గత సంవత్సరం గత పాలనలో ఇవ్వాల్సిన ఎన్నికల ముందు ఇస్తామనుకున్నవి ఎన్నికల నోటిఫికేషన్ ద్వారా వాటిని ఇవ్వనీయకుండా ఆపి అందరికీ ప్రజలకు అందనీయకుండా చేశారు. సరే, పోనీ ఈ ప్రభుత్వం వచ్చేస్తుంటే ఈ ప్రభుత్వం వచ్చి కూడా చేయలేదు, సంవత్సరం అయిపోయింది, రెండో సంవత్సరంలో అడుగేటేస్తున్నాం. ఆ ప్రజలను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? ఇస్తారా ఇవ్వరా? ఇస్తే ఎప్పటి నుంచి ఇస్తారు? ఇస్తే ఆ విధానం ఏంటి? ఇప్పటికైనా చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉన్నదని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాను. ఓకే,
సార్, అయితే ఈరోజు మద్యం దీనికి సంబంధించి మాట్లాడుతూ నేను కొన్ని విషయాలు సిట్టికి చెప్పాను, అవసరమైతే మరికొన్ని విషయాలు కూడా చెప్తాను అని చెప్పి విజయసాయి రెడ్డి ఈరోజు చెప్పడం జరిగింది సార్.
ఎప్పుడు
ఈరోజు ఆయన ప్రెస్ నోట్ ఒకటి ట్వీట్లో ఒకటి రిలీజ్ చేశారు.
నాకు తెలిసి అది ఆ ట్వీట్ కరెక్ట్ కాదు. ఆయనైతే ఆయన చెప్పుకుంటే చెప్పుకోవచ్చు కానీ తప్ప ఆయన మళ్ళీ ఇంకో ట్వీట్లో ఇచ్చాడు, ఇది నేను ఇచ్చింది కాదు, ఇది అబద్ధం అని చెప్పి ఆయన ఇంకో ట్వీట్లో కూడా నేను చదివాను, నాకు గుర్తు ఇవ్వాలి. ఆయన ఇది ఇచ్చింది అదే వాస్తవం కాదు, అబద్ధం అని చెప్పి వాడు ఇస్తే ఇచ్చుకోవచ్చు కానీ ఆయన చెప్పింది మాత్రం కాదు.
మా నాయకుడు పదవి వచ్చిన తర్వాత ఆయనే మారిపోయాడు తప్ప నేను మారలేదు.
అదే అదే అవన్నీ కూడా ఆయన అన్న మాటలు అవి. నేను అనలేదని నేను అన్నాను, కానీ ఆయన ఇచ్చిన ట్వీట్లో ఇదన్నీ బోగస్ అని ఇచ్చాడు. మరి అది నిజమా ఇది నిజమా నాకు తెలియదు. ఏది నిజమా అనేది మీరు ఒకసారి బేరీజ్ చేసుకుని దాన్ని మాట్లాడాలి. నేను అంతకంటే ఎక్కువ దాని గురించి వెళ్ళను. ఏది వాస్తవం అనేది మీరు తెలుసుకోండి. నేనైతే నేను చూసిన నిజం అనుకుంటున్నాను, మీరు చూస్తే మీరు నిజం అనుకుంటే ఒకసారి దాన్ని వెరిఫై చేసుకోండి. ఇంకా ఉన్నాయా? అంతేనా?
అంతే సార్. ప్రస్తుతానికంటే ఇప్పుడు విజయనగరం జిల్లాలో మీరు ఉన్నారు కాబట్టి ప్రస్తుతానికి బొగ్గలింకులకు సంబంధించి సంచలనంగా మారింది. దీనిపైన మీరు బొగ్గలింకులకు సంబంధించి ఇద్దరు అదుపులో తీసుకున్నారు.
ఏది
మన జిల్లా వాసులు కూడా భయాందోళనకు గురయ్యే పరిస్థితి కనిపిస్తుంది.
అదే అది చాలా అది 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 చూశాను నేను, టీవీలోను పేపర్లోను చూశాను.
దీనిపైన
చూసిన వెంటనే పోలీసు వారితో కూడా మాట్లాడాను, విషయం తెలుసుకుందాం. మాట్లాడమంటే ఏమిటి ఏంటి విజయనగరంలో ఎప్పుడు లేదు కదా, పుట్టిన దగ్గర నుంచి కూడా మనకి ఇలాంటి సంస్కృతి మన ఆంధ్ర ప్రాంతంలో ఎక్కడ లేదు కదా, ఏంటని తెలుసుకున్నాం. చాలా భయాందోళన వచ్చింది. ఏదైనప్పటికీ కూడా ఏదైతే నేషనల్ సెక్యూరిటీ ఫోర్స్ ఏదైతుందో వాళ్ళని ఆ లింకులన్నింటినీ కూడా చేసి వాళ్ళు చేస్తున్న దానికి అప్రిషియేట్ చేస్తూ ఇలాంటివి మళ్ళీ కూడా జరగకూడదని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పటి నుంచో మనం ఇక్కడ మేము పుట్టిన దగ్గర నుంచి కూడా, మేము తాతల దగ్గర నుంచి కూడా అందరూ కలిసిమెలిసి ఉన్నాం ఇక్కడ. ఇప్పుడు ఇలాంటి ఆలోచన కానీ థాట్ కానీ ఇప్పుడు లేదు. ఎందుకంటే పీర్ల పండుగ వస్తే మనందరం కలిసి చేసుకుంటాం, వినాయక చవితి ఊరేగింపు అమ్మవారి పండుగ వచ్చి వినాయక చవితి అయినా అందరూ కలిసి చేసుకుంటాం. కానీ ఇది ఎందుకు వచ్చిందో ఇది మరి ఎవరో ఒకరిద్దరు చేసిన దానికి అనవసరంగా చెడ్డ పేరు, ఊరికి చెడ్డ పేరు, ఆ సంస్కృతికి చెడ్డ పేరు అలాగే రాకూడదని కోరుకుంటున్నాను. ఓకేనా? ఊర్లో అంత బాగుందా? కానీ ఎన్ఆర్జీస్ మాత్రం చాలా అన్ఫార్చునేట్ అది. సరే, మీ పేపర్లో వచ్చి మీ ఈనాడు ఏది జ్యోతి ఏది TV5 ఏదో ఫేవరెట్ ఉంటూ ఉండగాని ప్రజలు అన్యాయం చేయకండి. వాస్తవానికి వెళ్ళి గ్రౌండ్లోకి వెళ్ళి ఒకసారి చూసి ఏం జరుగుతుందో చెప్పండి ఒకసారి. చెప్తే ప్రజలకు న్యాయం జరుగుతుంది.
పెన్షన్స్ కూడా అట్లానే,
వాళ్ళ తరపున మిమ్మల్ని అడుగుతున్నాను.
పెన్షన్స్ కూడా అదే విధంగా.
అంటే పెన్షన్లు అంటే పెన్షన్లు ఉన్నవి ఇచ్చారు, కొత్త పెన్షన్లు ఇవ్వట్లేదు. అది ప్రభుత్వ విధానం, వాళ్ళు ఎప్పుడు ఇస్తే అప్పుడు ఇస్తారు. ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడైతే సంవత్సరాన్ని 2 సార్లు ఇచ్చేవాళ్ళం. జనవరి, జూలై ఇచ్చేవాళ్ళం. ఈ 6 నెలల కాలంలో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నవాళ్ళు వచ్చేవారు, అది ఏ పెన్షన్ అయినా, వృద్ధాప్య పెన్షన్ అయినా, వికలాంగ పెన్షన్ అయినా, లేదు వితంతు పెన్షన్ అయినా ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు అలా కాకుండా మరి ఆ సిస్టాన్ని తీస్తారు. ఇప్పుడు వచ్చి కొత్త పెన్షన్ అనేది రాలేదు. మరి ఎప్పుడు నుంచి ఇస్తారో చూద్దాం. అందుకే చెప్పాను, ఇప్పుడు ప్రజలు ఎంత కష్టపడుతున్నారో, ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో. సంక్షేమం అసలు ఈ ప్రభుత్వమే తీసింది. ఎంతసేపు ఈ IT అని ఊరికే మప్పెడుతుంది కానీ అసలు అది కూడా లేదు. చూస్తే వైజాగ్ ప్రాంతంలో వచ్చి కొన్ని కంపెనీలకి అయితే రూపాయికి ఎకరానికి ఇచ్చి ఏ రకంగా ప్రజాధనం దుర్వినియోగం చేస్తున్నారు. మళ్ళీ ఇది లుల్లు మాల్కి అయితే వాళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంటే 1500 కోట్లు, ప్రభుత్వ భూమి ఖరీదు వచ్చి 2000 కోట్లు. ఈ రకంగా ఏ రకంగా వైజాగ్లో డబ్బులు జరుగుతుందో చూస్తున్నాం. ఇది మంచిది కాదని చెప్పి నేను చెప్తున్నాను. అది కాదు కదా. ఇంకేమున్నాయా?
సార్, ఋషికొండ భవనాలను పిచ్చి ఆసుపత్రికి ఇమ్మని చెప్పేసి అశోక్ గారు మొన్న కామెంట్ చేశారు సార్.
సరే, అశోక్ గజపతిరాజు గారి కామెంట్ చూస్తే ఆ కామెంట్ చూస్తే అది ఆయన తాలూకు ఆయన మైండ్ సెట్ని చెప్తుంది. ఆయన మైండ్ సెట్ చెప్తుంది. అది సాక్షాత్తు ఆయన ముఖ్యమంత్రి, ఆ నాయకుడు అంత అద్భుత భవనాలు కట్టారు, అంత బ్రహ్మాండంగా ఉన్నాయి, అవి ఏం చేయాలో మాకు అర్థమవుతుంది ఆలంటుంటే ఆ విషయం అది ముఖ్యమంత్రి చెప్పమనండి. లేదు ఆయన మనస్తత్వం చెప్తుంది ఆ మాట చెప్తే. అది నా కామెంట్.
ఎడ్యుకేషనల్ ఈ ఉంది కదా సార్, ట్రాన్స్ఫర్స్ బదిలీలు వాటి మీద కూడా జీవో నెగోషియేషన్స్ చేస్తుంది
జీవో
సంఘాలతో నెగోషియేషన్ చేసి కొన్ని వాళ్ళు మాన్యువల్గా చేయటానికి అట్లా చేస్తారు.
మాన్యువల్ చేస్తే దాని నుంచి అనర్థాలు వస్తాయి, కొన్ని ఇబ్బందులు వస్తాయి, కొంత మ్యానిపులేషన్ జరగడానికి అవకాశం ఉంటుంది. అదే కంప్యూటరైజ్ చేస్తే ఆన్లైన్లో చేసేస్తే అసలు ఆ విషయాలు ఉండవు. పాయింట్స్ ఇచ్చి చేస్తే మేము ఉన్నప్పుడైతే అలాగే చేస్తాం. కాకపోతే తర్వాత వచ్చి మళ్ళీ సంఘాలు కానీ, లేకపోతే కొద్ది పెద్దలు కానీ, లేకపోతే నిజంగా ఏదైనా ఒక జెన్యున్ కేసులు కానీ వచ్చి ఇష్యూడ్ అయితే తర్వాత దాన్ని ఒకటో రెండో మూడో ఉంటే దాన్ని తర్వాత స్పెషల్ జీవో ఇచ్చేవాళ్ళం తప్ప ఎప్పుడు కూడా మాన్యువల్ చేయలే నేను ఉన్నంతకాలం. అది.